చేయవలసిందిగా కోరుతున్నాను. కమిటీ సభ్యులందరికీ నా పాదాభివందనం. నేను పిలుస్తానే వచ్చి మా కార్యక్రమంలో పాల్గొని మీరందరూ సహకరించినందుకు నా పాదాభివందనలు తెలియజేస్తున్నాను. అందరికీ పేరు పేరు నా కమిటీ సభ్యులు, అలాగే గోవిందపల్లి గ్రామ పెద్దలందరికీ నా మనస్ఫూర్తి పాదాభివందనలు తెలియజేసుకుంటున్నాను. మా తండ్రి గారి శివారెడ్డి గారికి నా పాదాభివందనం, మా అమ్మగారు లక్ష్మీదేవికి నా పాదాభివందనం తెలియజేసుకుంటున్నాను.
గౌరవ శ్రీ ఉమామహేశ్వర స్వామి పునఃప్రతిష్ఠ మహోత్సవ ఓం నమః శివాయ. ఈ యొక్క కార్యక్రమం కూడా దిగ్విజయంగా పూర్తి కావాలని మనస్ఫూర్తిగా ఈ యొక్క కార్యక్రమాన్ని పూజా కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి గౌరవ పెద్దలు చామల చంద్రశేఖర అన్న గారి చేతుల మీదుగా ఆ యొక్క రిబ్బన్ కటింగ్ కూడా మొదటి జత కూడా ప్రారంభమవుతుందని గౌరవ పెద్దలు భాగస్వాములు కావాల గౌరవ పెద్దలు.
అందరు చేయబట్టుకోండి, అందరు పట్టుకోండి, అందరు రాన్నా సుబాటు చేయబట్టుకోండి,
అలా మొదటి జత స్టార్ట్ అవుతుందండి. యావత్ మంది రైతు సోదరులు కూడా పెద్ద ఎత్తున భాగస్వాములు కావాలా.
ఫస్ట్ ప్రైజ్ ఎంత
శ్రీ
ఇది అయిపోయింది, నిన్న అయిపోయింది, ఇది అయిపోయింది. ఇది ఈరోజు
శ్రీ గౌరవనీయులు ఇవాళ విగ్రహ ప్రతిష్ట ప్రాణ ప్రతిష్ట బింబి కళ్యాణ సమూహ బలాకర్షణ మగుధర్మ కార్యక్రమం శుభ సందర్భాన ఉదయం 10 గంటల నుంచి శ్రీ శ్రీ గంగాధర శాస్త్రి వారి చేత ప్రవచనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ పెద్దలు ఇవాళ రాత్రి 10 గంటలకు ప్రవచనాలు కూడా మొదలవుతాయి. గౌరవ పెద్దలు, గౌరవ సర్పంచ్, ఈ యొక్క కార్యక్రమ నిర్వాహకులైనటువంటి చామల చంద్రశేఖర్ అన్న పక్కన అన్న కూడా పరిగెత్త చెప్పాలి గట్టిగా చెప్పాలి, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలి, ఘనమైన చప్పట్లు.
క్యాన్
గౌరవ పెద్దలు గడ్డం దస్తగిరి గారు కూడా భాగస్వాములు కావాల్సిందిగా వారిని కూడా ఆహ్వానిస్తున్నాం. గౌరవ పెద్దల వారి చేతుల మీదుగా ప్రారంభం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలి, చప్పట్లు. Thank you. Okay. గౌరవ పెద్దలు గౌరవ పెద్దల జత యజమాని ముందుకు రావాలండి. చేశారు కదా, ముందుకు రావాలా? జత యజమానిని సన్మానించి ఆ యొక్క కూల్ వాటర్ can కూడా ప్రతి జత యజమాని కూడా అందజేస్తున్నారండి. ఆ యొక్క కూల్ వాటర్ can కూడా అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టండి, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలి, చప్పట్లు. గౌరవ పెద్దలు ఆర్కే లక్ష్మారెడ్డి గారి చేతుల మీదుగా జత ప్రారంభం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టండి, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలి, ఘనమైన చప్పట్లు.
600 బయటకు పోనా.
Thank you.
రారే ఇంకా మీరు కానీ రెక్కరు అందరు వారు బయటికి. 616 లైన్ అవుతూ అన్నారు.
గౌరవ జత యజమాని జయమ్మ వీరాంజనేయులు.